మద్యం పాలసీకి సంబంధించి ప్రజలారా, మద్యం పాలసీకి సంబంధించి చంద్రబాబు నాయుడు యొక్క ప్రభుత్వ విధి విధానం ఏ విధంగా ఉందంటే, ఈయన చెప్పే అవినీతి, ఈయన చెప్పే కేసులు, జైళ్ళు అన్నీ ఏ విధంగా ఉన్నాయంటే, మా భాషలో రాష్ట్ర ప్రజలందరికీ చెప్తున్నా, మేము కడప జిల్లా వాళ్ళం, మా రాయలసీమ గ్రామీణ ప్రాంతం, మా భాషలో మా వ్యవహారంలో చెప్తా ఉన్నాం. అత్త కోడలకు సుద్దులు చెప్తాది, అత్త కోడలకు సుద్దులు చెప్తాది. సుద్దులు అంటే మా భాషలో నీతులు, నీతులు చెప్తాది ప్రజలారా. మహిళలు ఎట్లుండాలా, ఆడవాళ్ళు ఎట్లుండాలా, మన కుటుంబ గౌరవం ఇది, మన సాంప్రదాయం, భారతీయ సాంప్రదాయం ఇది, మన సంస్కృతి ఇది, ఎంతో పవిత్రంగా ఉండాలా అని అత్త కోడలకు సుద్దులు చెప్పి తెల్లవారదలికి పక్కింటొద్దు పోయింది. ఇది చంద్రబాబు నాయుడు మద్యం పాలసీ. ఎందుకు ఈ సామెతను గ్రామీణ ప్రాంతాల్లో ఉండే సామెతను ఉపయోగిస్తానని అంటే, నువ్వు ధరలు తగ్గిస్తానని చెప్పినావు, ధరలు తగ్గించినావా? ధరలు తగ్గిస్తానని చెప్పినావు నువ్వు. ఈ రాష్ట్రంలో ఉండే మద్యాన్ని సేవించే ప్రతి మద్యం సేవించే సోదరుని దగ్గర నుంచి నువ్వు ఓటు రాబట్టుకునే దానికోసం ప్రయత్నం చేసి అందులో భాగంగా ధరలు తగ్గిస్తా అని చెప్పినావు. ధరలు తగ్గించినావా? నేను అడుగుతా ఉన్నా, తాగేవాళ్ళనే అడుగుతాను నేను. ఇవన్నీ పెట్టే మందులు నేను ఊరికే మాటలు చెప్తే కుదరదని చెప్పి సాక్ష్యం ఉండాలని నేను ఇవన్నీ పెట్టినా. ఊరికి ఉదాహరణకు తాగేవాళ్ళే ఆలోచన చేయండి ఒకసారి. తాగేవాళ్ళే, నేను చెప్పడం కాదు, ఎంత ధరలు అమ్ముతున్నారు, ఏం ధరలు అమ్ముతున్నారు అనే దానికి తాగేవాళ్ళే ఆలోచన చేయండి. ఈ రాష్ట్రంలో ప్రజెంట్ విపరీతంగా మద్యాన్ని సేవించే బ్రాండ్ ఏది అంటే గన ఇది ప్రజలారా, OAB, old admiral brandy. ఇది తాగుతున్నారు. దాదాపుగా ఈ బ్రాండు చీప్ లిక్కర్ కలిపి 60-70% తాగుతున్నారు ప్రజలందరూ. ప్రజలందరినీ అడిగినా చెప్తారు ఓల్డ్ అడ్మిరల్ బ్రాందీ. ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా ఉంది ప్రజలారా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా ఉంది ఈ బ్రాండు. మేము ఎంత అమ్మినామో ఆ రోజు అంటే గన, మేము అమ్మినేది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 140 రూపాయలు, 140 రూపాయలు అమ్మినాం మేము. వీళ్ళు ఎంత అమ్ముతున్నారు ఈరోజు అంటే 130 రూపాయలు అమ్ముతున్నారు. 130, 10 రూపాయలు తగ్గించినారు. వైట్ హాల్ అని ఒకటి ఉంది, ఇది వైట్ హాల్, ఇది కూడా బ్రాందీనే. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ బ్రాందీ దొరికింది, అమ్మినారు, ఇప్పుడు అమ్ముతున్నారు. ఇది మేమెంత అమ్మినామో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అంటే మేము 150 రూపాయలకి అమ్మినాం క్వార్టర్. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో తగ్గించి అమ్ముతామని చెప్పి ఎంత తగ్గించినారంటే 150 మేము అమ్మినాం, ఆయన ఎంత తగ్గించినాడంటే 160 అమ్ముతున్నాడు. ఎంత? 160 ప్రజలారా తగ్గించినాడు. మేము 150, ఆయన 160. చంద్రబాబు నాయుడు భాషలో దీన్ని తగ్గింపు అంటారు, మనందరి భాషలో అయితే హెచ్చింపు అంటారు, పెంపకం అంటారు, 10 రూపాయలు పెరిగింది అంటారు. ఆయన భాషలో అయితే తగ్గింది అంటారు. ఇంకొకటి కింగ్స్వెల్ అని ఒకటి అమ్ముతున్నాడు. మేము అమ్మినాం, ఆయన అమ్ముతున్నాడు. కింగ్స్వెల్ ఆయన అమ్మినాడు, మేము అమ్ముతున్నాం. ఇది మా దాంట్లో దొరికింది, ఈ ప్రభుత్వంలో దొరుకుతుంది కింగ్స్వెల్. మేము 150 రూపాయలకు అమ్మినాం క్వార్టర్. ఇది 2019 నుంచి 24 వరకు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఇదే కింగ్స్వెల్ అనే బ్రాంది 160. మరి తగ్గిందే పెరిగిందే?
ఆఫీసర్ చాయిస్, ఇదిగో ఇది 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 ఆఫీసర్ చాయిస్ చాలా ఇష్టం అందరికీ, చాలా మందికి. అప్పట్లో మా ప్రభుత్వంలో ఉంది, ఈ ప్రభుత్వంలో ఉంది. మేము 150 రూపాయలకు అమ్మినాము, 160 రూపాయలకు అమ్ముతున్నాడు ఈయన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఇది తగ్గించడం అంటారా, పెంచడం అంటారా? ఇంకొకటి మార్పిఎస్, మేము 310కి అమ్మినాం, ఆయన 300కి అమ్మినాడు. ఖైరాన్ అనే బ్రాంది ఫేమస్, అది కూడా ఎక్కువ తాగినారు. 320కి అమ్మినాం, 310కి అమ్ముతున్నాడు. అంటే ఏ బ్రాండ్లు కూడా ధరలు తగ్గించలే. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ ధరలకైతే విక్రయించినారో అదే ధరలకే విక్రయిస్తున్నారు. ఇంకా 10 రూపాయలు పెంచి అమ్ముతున్నాడు. 2-3 బ్రాండ్లు మాత్రం 10 రూపాయలు తగ్గించినాడు. ఇక బీర్లు అమ్ముతున్నాడు. ఈ బీర్లు కూడా ఒకటి బ్లాక్వెల్ అనే ఒక బీర్ ఉంది, బ్లాక్ లేబుల్, బడ్వైజర్ అనేది ఒకటి ఉంది, ఖర్జూరా అనేది ఒకటి ఉంది. ఇవన్నీ కూడా గతంలో ఉండే బ్రాండ్లే. బ్లాక్ లేబుల్ అనేది 180 రూపాయలు, బడ్వైజర్ అనేది 300 రూపాయలు బీరు, 300 రూపాయలు, ఖర్జూరా బీరు 160 రూపాయలు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కింగ్ఫిషర్ లైట్ అమ్మినారు 200 రూపాయలు, కింగ్ఫిషర్ స్ట్రాంగ్ అమ్మినారు 220 రూపాయలు. ఆ బుద్ధు 200, 220, ఈ బుద్ధు 180, 300 రూపాయలు, 320 అమ్ముతున్నారు. ఎక్కడ ధరలు తగ్గినాయి? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఎక్కువ బ్రాండ్ల మీద 10 రూపాయలు పెరిగింది. ఇక మా మీద చేసిన ప్రధానమైన అభియోగము, మీరు అన్ని బ్రాండ్లు అమ్మలే అన్నారు. ఎస్, ఎన్ని బ్రాండ్లు అమ్మలే అని చూస్తే కనుక 3 బ్రాండ్లు అమ్మలే, మూడే మూడు బ్రాండ్లు అప్పుడు అమ్మలే. మ్యాక్డోల్ విస్కీ అనే బ్రాండ్ అమ్మలే, మ్యాక్డోల్ బ్రాందీ అనే బ్రాండ్ అమ్మలే, ఆ రోజు అమ్మంది. ఇంకొకటి రాయల్ ఛాలెంజ్, ఇది కూడా దొరకలే అప్పుడు, తక్కువే. ఈ బ్రాండ్లు ఆనాడు సక్రమంగా దొరకకపోవడం వల్ల అమ్మలేకపోయినారు. రాయల్ ఛాలెంజర్ అనేది, McDowell brandy, Imperial Blue, McDowell whisky, ఈ 4 బ్రాండ్లు ఆనాడు సక్రమంగా అమ్మలేకపోయినారు. ఈనాడు అవి పెట్టినారు. ఇంకా ఆనాడు వాళ్ళు మాట్లాడే మాటలు ఏంటంటే, పొద్దున దొరికిన బ్రాండ్ మధ్యాహ్నం దొరకలే, మధ్యాహ్నం దొరికిన బ్రాండ్ సాయంకాలానికి దొరకలే, మమ్మల్ని నాశనం చేసినారు అని చెప్పి బ్రాంది తాగే వాళ్ళు రెచ్చగొట్టినారు. ఇది షార్ట్ అంట, షార్ట్ చీప్ లిక్కర్ 99 రూపాయలు ప్రజలారా మీరు తాగేది, చాలామంది పేదవాళ్ళు తాగేది. నేను అడుగుతా ఉన్నా ఈరోజు, ఇది నిన్న దొరికింది, ఈరోజు దొరకలే. నిన్న దొరికింది ఈరోజు దొరకలే. ఇది షార్ట్ అనేది నిన్న దొరికినది ఈరోజు దొరకలే. కారణం షార్టేజ్ అంట. ఏం దొరుకుతుంది చీప్ లిక్కరు? వాళ్ళు చెప్పిన ప్రకారం ఒకరోజు షార్ట్ దొరుకుతుంది, ఒకరోజు ట్రోఫీ దొరుకుతుంది, ఒకరోజు బిన్నీ దొరుకుతుంది, ఒకరోజు కేరళ దొరుకుతుంది, ఒకరోజు కేరళ దొరుకుతుంది, ఒకరోజు బెంగళూరు దొరుకుతుంది. అంటే మీరిచ్చే చీప్ లిక్కర్ 99 రూపాయలకి ఏమైతే ఇస్తున్నారో ఇది ఒక్కొక్క బ్రాండ్ ఒక్కొక్క రోజు అమ్ముతున్నారు. ఒకే బ్రాండ్ తాగాలనుకునే వానికి 365 రోజులు మీరు ఈ బ్రాండ్ ఇచ్చే పరిస్థితి లేదు. మరి ఆ రోజు చేసిన విమర్శ ఏంది మీరు? ఈరోజు మీరు అమ్ముతా ఉండేది? ఆ రోజు మీరు చెప్పింది ధరలు తగ్గిస్తామని, ధరలు పెరిగినాయా తగ్గించినారా? ఆ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో 40 బ్రాంది షాపులు ఉన్నాయి.
ఒక 40 బ్రాందీ షాపులు. ఒక్కొక్క బ్రాందీ షాపు నుంచి నెల వస్తానే 1వ తారీఖున ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు 70,000 రూపాయలు, పోలీస్ స్టేషన్కు 30,000 రూపాయలు. ఇది మళ్ళీ నేను చెప్పినది నేను చెప్తానా ఇప్పుడు, నిజమే. నాకంటే ముందు వరదరాజులరెడ్డి చెప్పినాడు ఇది ఒక 20 రోజుల కిందట, ప్రతి బ్రాందీ షాపులు లెక్క తీసుకుంటున్నారని. నిజమే, నేను ఆ రోజు చెప్పినా ఈ రోజు చెప్పినా. కానీ 2019-24లో తీసుకోలే, ఎక్సైజ్ వాళ్ళు తీసుకోలే, బ్రాందీ షాపు వాళ్ళు తీసుకోలే లంచం. ఎందుకు? ప్రభుత్వమే మద్యం అమ్మింది అప్పుడు. ప్రభుత్వమే మద్యం అమ్మింది కాబట్టి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళే మద్యం బ్రాందీ షాపులు అమ్మినారు కాబట్టి వాళ్ళు నెలకు 70,000 రూపాయలు లంచం తీసుకునే ఆస్కారం లేదు. ప్రభుత్వం దగ్గర నుంచి పోలీస్ స్టేషన్ లంచం తీసుకునే అవకాశం లేదు కాబట్టి వాళ్ళు 30,000 తీసుకోలే. కానీ ఈ ప్రభుత్వంలో ప్రతి బ్రాందీ షాపుకు 30,000 రూపాయలు 1వ తారీఖు వస్తానే. ప్రతి బ్రాందీ షాపు నుంచి పోలీస్ స్టేషన్కు 30, ప్రతి బ్రాందీ షాపు నుంచి ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి 70, కలిపితే 1,00,000. ఈ ఊర్లో 40 షాపులు, ఒక 10 బార్లు కలిపితే 50 లక్షలు. ప్రతి నెల ఈ ఊరు నుంచి 50 లక్షల రూపాయలు కడపకు చేరుతుంది. ఈ కడప జిల్లా అంతా కలిపి 400 షాపులు ఉన్నాయి. బార్లు అన్నీ కలిపితే 400-500 ఉన్నాయి. ఇదంతా కలిపితే 5 కోట్లు అవుతుంది. ఈ 5 కోట్ల రూపాయలు అమరావతికి చేరుతుంది. అట్లా 25 జిల్లాలకు సంబంధించి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే అన్ని జిల్లాలకు సంబంధించి 100 కోట్లు చేరుతుంది ప్రజలారా అమరావతికి. పోలీసు వాళ్ళు తినాల్సింది తిని, ఎక్సైజ్ వాళ్ళు తినాల్సింది తిని కడపకు పోతుంది. కడపలో వాళ్ళు తినాల్సింది తిని అమరావతికి పోతుంది. అమరావతిలో ఎక్సైజ్ పెద్ద అధికారులు తినాల్సింది తిని యువరాజు దగ్గరికి పోతుంది లెక్క. యువరాజు దగ్గరికి పోతుంది, లోకేష్ బాబు దగ్గరికి పోతుంది. ఇది 100 కోట్ల రూపాయలు నెలకు, సంవత్సరానికి 1200 కోట్ల రూపాయలు అవినీతి జరుగుతుంది. ఇది కాదు అని ఏ అధికారి అయినా సరే, ఏ తెలుగుదేశం పార్టీ వాడైనా సరే ధైర్యంగా వాళ్ళ బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్పమను. ప్రతి బ్రాందీ షాపు నుంచి 1,00,000 రూపాయలు పోతుందా లేదా, అమరావతి చేరుతుందా లేదా? అందరూ కలిసి అధికారులు, రాజకీయ నాయకులు అందరూ కలిసి దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టు పంచుకుంటున్నారా లేదా? ఇది కాకుండా ఇక సింహం వేటాడేది ఉంది. ఇవి నక్కలు తోడేలు తినేది. ఇంకా సింహం వేటాడేది ఉంది ముఖ్యమంత్రి. అన్ని డిస్టిలరీ నుంచి ఏవైతే ఈ మందు తయారు చేసే డిస్టిలరీస్ నుంచి ఏపీ బ్రూవరీస్కు చేరుతాయో ఆ డిస్టిలరీస్ ద్వారా కమిషన్ రూపంలో వాళ్ళు చెప్పినట్టు, ఇప్పుడు ధనంజయ రెడ్డి ఎవరైతే కమిషన్ రూపంలో తీసుకున్నారో చెప్పినారో అట్లా కమిషన్ రూపంలో మీకు చేరే లెక్క సంవత్సరానికి 1000 కోట్లు. నక్కలు తోడేలు కలిసి 1000 కోట్లు తింటే, సింహం 1000 కోట్లు తింటే సంవత్సరానికి 2000 కోట్లు, 5 సంవత్సరాలకు 10,000 కోట్లు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మద్యం పాలసీలో 10,000 కోట్లు అవినీతి అక్రమం దోపిడీ, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 3,000 కోట్లు మీరు చెప్పింది. దీన్నే కదబ్బా అత్త కోడలకు సుద్దులు చెప్పడం, తెల్లవారితలకి తుస్సు బసపని ఇడ్చడం, ఇదే మా సైడ్ చెప్పేది.